హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R farms అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కనిపిస్తున్న ఈ విడికాళ్ళకి వచ్చినటువంటి అవుట్పుట్ని మనం అయితే ఆల్రెడీ ఈసారి వచ్చిన పిల్లల్ని అయితే సేల్ చేయడం జరిగింది. గతసారి మనకి ఈ వీటి కాంబినేషన్లో వచ్చిన కొన్ని పట్టాలను అయితే మనం ఉంచడం జరిగిందండి. వాటిని మనకి ఇప్పుడు సేల్ చేయడం జరుగుతుందండి. అందులో మనకి ఒక పెట్ట పిల్ల అయితే ఉందండి. పెట్ట ఒక పెట్ట మనకు బ్రీడింగ్ పర్పస్ సేమ్ మదర్ టైపే, సేమ్ తల్లి టైపే డ్యాగ్ వచ్చిందండి. మనం ఉంచడం జరిగింది అది. సో దాన్ని ఇప్పుడైతే సేల్ పర్పస్ పెడుతున్నామండి. దానికి ఇప్పుడు ఐదు నుండి ఆరు నెలలు ఉంటుందండి వయసు, సిక్స్ మంత్స్ ఉంటుందండి కంప్లీట్గా. సో నెక్స్ట్ వీడియోలో స్క్రోల్ అవుతుంది. ప్యూర్ విడికాలండి ఇవి, బొబ్బిలి లైన్లో ప్యూర్ విడికాలండి. చూడవచ్చు డ్యాగా. నెక్స్ట్ ఇది సవల అండి, నల్లనెమలు కూడా అని కొంతమంది అంటుంటారు. సో ఈ డ్యాగ్కి ఈ సవలాకి ఈ రెండింటి కాంబినేషన్లో వచ్చిన పెట్ట సేమ్ ఇదే మాదిరిగా ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో అవుతుంది. కాకపోతే ఆరు నెలలు కొంచెం సన్న కట్లో ఉంటుంది. అది బ్రీడింగ్ అయ్యే టైం సమయానికైతే మాత్రం ఒక eight to nine months age దానికి వచ్చినప్పుడు బ్రీడింగ్ అయినప్పుడు దీనికంటే పెద్దగానే పెట్ట అయితే తయారవుద్దండి. నెక్స్ట్ వీడియోలో కనిపిస్తుంది చూడండి. సో ఆ పెట్టని మనం సేల్ పర్పస్ పెట్టడం జరిగిందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ పెట్టని మన టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మన ఫామ్ అడ్రస్ అయితే శ్రీకాకుళం జిల్లా అండి. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం రామజోగిపేట. చూడండి అదే పిల్లండి. ఆ పిల్లని ఇప్పుడు పెద్దగా మనం చేసి ఒక పెట్టని ఉంచాం. అదిగోండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ప్యూర్ సేమ్ మదర్ మాదిరిగానే ప్రింట్ అండి, యాజ్ it is డేగా. ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ అండి, ఇంకా అలాగా తయారవుతుంది చూడండి. ఆ వీడియోలో ఉండే చిన్నపిల్లలు మొన్న నెక్స్ట్ ఈ బ్రీడింగ్లో ఈ పాఠంలో వచ్చినటువంటి అవి అమ్మేసాం ఆల్రెడీ. దాన్ని మనం తల్లిలాగా వచ్చిందని ఉంచడం జరిగింది. సో మనకు కొంచెం అవసరం రీత్యా దాన్ని ఇప్పుడు సేల్ పెట్టడం జరుగుతుంది. చాలా మంచి క్వాలిటీ అండి. దాని ఫేస్ కానీ చూడవచ్చు, ప్యూర్ డింకీ అండి. మదర్కి అయితే ఎటువంటిగా తీసిపోకుండా అవుతుందండి. సేమ్ తల్లి మాదిరిగా వస్తుంది. తల్లి కంటే ఒక వన్ ఇంచ్ హైటే వచ్చిందండి జనరేషన్ చేంజ్ వల్ల. ఇది ఇప్పుడు మనకి బ్రీడింగ్ సెషన్ అయ్యి ఇప్పుడు ఆరు నెలలు కాబట్టి మరొక మూడు నెలల పైనే పడుతుందండి, మూడు నాలుగు నెలలు పడుతుంది. ఎందుకంటే ఈ లైన్ ఏంటంటే తొందరగా బ్రీడింగ్కి రావండి. బాగా ఒళ్ళు ముదరాలి, బాడీ బాగా స్ట్రక్చర్ అయ్యి వెన్ను ముదిరాక బోను అనేది వెన్నెముక అనేది బాగా ముదిరినప్పుడే బ్రీడింగ్కి వస్తాయండి. హైబ్రిడ్ కాదు కాబట్టి. సో ఎవరైనా కావాలనుకుంటే దీని యొక్క ప్రైజు ఫైనల్గా మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కాంటాక్ట్ అవ్వండి friends. Thank you one and all from B.